మాట్లాడితే కులగణన అంటారు. కులం పేరిట హిందువుల్ని విడగొట్టాలి అని ఎయిమ్ని కలిగి ఉంటారు. దాన్ని ఏదో పెద్ద సంఘ సేవగా, సమాజ సేవగా ఎస్టాబ్లిష్ చేసుకుంటారు ఈ రాజకీయ నాయకులు. కానీ రిజర్వేషన్ల విషయంలో కొంత సవరణలు చేసి అణగారిన వర్గాలకి ఫలాలు అందించేలాగా ఏమన్నా చేస్తే మాత్రం దాన్ని అడ్డుకుంటారు. ఎస్సీ రిజర్వేషన్ల విషయంలో వర్గీకరణ అనేది ఎంత కీలకమండి, అందులో క్రిమి లేయర్ అనేది కూడా అంతే కీలకం. దీన్ని వ్యతిరేకిస్తూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ రెడీ అవుతోంది అటాక్స్ చేయడానికి. ఎస్సీ రిజర్వేషన్ అమలులో సుప్రీంకోర్టు తీర్పును పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. మరేం పట్టించుకోవాలి? రిజర్వేషన్ల అమలులో క్రిమిలేయర్ విధానాన్ని పాటించాలని చెప్పిన సుప్రీం తీర్పును పక్కన పెట్టాలని కేంద్రానికి సూచిస్తున్నారు ఆయన. క్రిమిలేయర్ ఆధారంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు నిరాకరించే ఆలోచనను ఖండించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పులో క్రిమిలేయర్ గురించి ప్రస్తావించిన భాగాలను తొలగిస్తూ పార్లమెంట్లో చట్టం చేయాలని డిమాండ్ చేస్తూ దానికి మా పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతుందని వెల్లడించారు. ఎస్సీ ఎస్టీలకు క్రిమిలేయర్ వల్ల వచ్చే సమస్యల గురించి సుప్రీం న్యాయమూర్తులు ఆలోచించినట్లు లేరని చెప్పేసి ఖర్గే అభిప్రాయపడ్డారు. అంటే ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా ఖర్గే గారి దృష్టిలో వాళ్ళకి ఏమీ తెలియదు అన్నట్లు. క్రిమిలేయర్ అంటే ఏంటి? రిజర్వేషన్ అనుభవించిన వాడే మళ్ళీ ఆ కుటుంబీకులు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏ విధంగా అయితే వరుసగా ఆ స్వాతంత్ర సమరయోధుల కొడుకులు మనవళ్ళు అది పెద్ద రచ్చకు దారితీసింది కదా. మరి అదే పాయింట్ ఎక్కడ తీసుకున్నా కూడా రిజర్వేషన్లు అనేవి ఒక తరానికే ఇంక్లూడ్ చేయాలి. వాళ్ళు ఒకవేళ ఆ ఫలాలను అనుభవించారు అనుకుంటే నెక్స్ట్కి దాన్ని డిస్కంటిన్యూ చేయాలి. రిజర్వేషన్ల ఫలాలు దక్కనటువంటి అదే అణగారిన వర్గాలు వారు ఉంటారు కదా, వారికి అది అందించాలి. అందుకనే ఈ వర్గీకరణ లేదా దాంట్లో ఉన్నటువంటి క్రిమిలేయర్ని తొలగించాలని చెప్పి సుప్రీంకోర్టు సూచించింది. దీన్ని కాంగ్రెస్ వ్యతిరేకిస్తూ ఉంది.